కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు సరికాదని తెలంగాణ గిరిజన అభివృద్ధి సంస్థ చైర్మన్ కొట్నాక తిరుపతి ఖండించారు. అమిత్ షాను కేంద్ర మంత్రివర్గం నుండి తొలగించాలని ఆయన డిమాండ్ చేశారు. మంచిర్యాల జిల్లా కలెక్టరేట్ వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ను అవమానించేలా వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు. పార్లమెంట్ నుంచి అమిత్ షాను బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. అమిత్ షా తన వ్యాఖ్యలు వెనక్కు తీసుకుని దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలన్నారు. జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్కు వినతి పత్రం అందించారు.
కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వినతి పత్రం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సాక్షాత్తు మనము దైవం అంటే ఒక దైవ మందిరంగా భావించే పార్లమెంట్లో, మనం చట్టాలు పొందుపరుచుకునే పార్లమెంట్లో స్పీకర్ సమక్షంలో, పార్లమెంటు సభ్యుల సమక్షంలో ఎవరైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఉన్నారో, మన చట్టాన్ని ఎవరైతే ఈరోజు భారత రాజ్యాంగాన్ని రచించిండో వారిని కించపరిచే విధంగా హోమ్ మినిస్టర్ అమిత్ షా ఏవైతే వ్యాఖ్యలు చేసిండో వాటిని Congress party, all India Congress party తీవ్రంగా ఖండిస్తుంది. బేషరతుగా క్షమాపణలు చెప్తూ వారిని సస్పెండ్ చేయాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం, డిస్మిస్ చేయాలని చెప్పి. ఎందుకంటే అలాంటి వారికి పాలించే నైతిక అర్హత లేదు. ఈ రోజు ఆయన తీసుకున్న పదవి కూడా ఆ రోజు అంబేద్కర్ గారు సృష్టించి ఈ పాత్ర ఉంటుందని చెప్పి తెలియజేస్తేనే ఈరోజు హోమ్ మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేసామని చెప్పి
మీరు ఆయన అమిత్ షా అమిత్ షా అంటుంటే చప్పట్లు కొట్టారు, కానీ అక్కడ ఆ చప్పట్లు కొట్టే స్థానము ఆయన కల్పించింది అని ఈ సందర్భంగా మరొకసారి మీకు హెచ్చరిస్తున్నాం. వెంటనే ఆయనను మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలి. యావత్ భారతదేశ ప్రజలందరికీ కూడా ఆయన క్షమాపణ చెప్పాలి. మీరు రాజకీయాలు చేయటానికి మాత్రమే వచ్చారు, కానీ రాజకీయాలలో మీరు ఉండటానికి హక్కును కల్పించిన వ్యక్తిని ఈరోజు విమర్శిస్తే ఇక్కడున్న నాయకులు చప్పట్లు కొట్టి స్వాగతిస్తున్నారు. సిగ్గు లేదు మీకు? ఈ సందర్భంగా మేము కాంగ్రెస్ పార్టీ నుంచి ఒకటే డిమాండ్ చేస్తున్నాం. మీరు భారతదేశంలో ఎక్కడ తిరిగినా కూడా అంబేద్కర్ అంటే ఒక వ్యక్తి కాదు, అంబేద్కర్ అంటే ఒక శక్తి, అది గుర్తించుకోండి. మీరు ఆయన అమిత్ షా అమిత్ షా అంటుంటే.